ఎంటర్ అయ్యామో లేదో అసలు చాలా అంటే చాలా ఘోరం. ఇక్కడ టెంపుల్ ఫ్రంట్ సైడ్ అయితే ఉన్నాము. ఇక్కడ 100 రూపాయలు డబ్బులు అయితే గెలుచుకోవచ్చు. అలా ఉన్నట్టుండి అన్న చూడండి ఎలా కింద పడ్డాడు. Hi friends, welcome back to our channel. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ శివరాత్రి అయితే అయిపోయింది కదండి. మేమైతే శివరాత్రి రోజు ఎలా ఎంజాయ్ చేసాము. ప్రొద్దుటూరుకి 10 కిలోమీటర్ల దగ్గరలో అయితే ఒక పల్లెటూరు అయితే ఉంది. అక్కడికి చాలా మంది అయితే వస్తారు, వెళ్ళి చూద్దాం. ఏం కావాలరా? రీల్స్ మాస్టర్, మా వాడు రీల్స్ మాస్టర్.
35, 80.
అసలు కనబరాలేరాపా.
విష్ణు దోశ.
నైట్ అలా ఏదో ఒకటి తింటూ ఉండాలని చెప్పేసి మా వాళ్ళు అక్కడ రేట్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఇక్కడే తీసుకుంటున్నారు. మేము పైనాపిల్, దోసకాయ అలాగే కలింగరకాయ అయితే తీసుకున్నాం. ఆ ఫ్రూట్ బాక్స్ వచ్చేసి 60 రూపాయలు అని చెప్పాడు.
లెక్క కడుతురా, లెక్క కడుతురా. ఇదంతా యూట్యూబ్లో పెడతా ఖచ్చితంగా.
మా గ్యాంగ్లో తిండికైనా కానీ దేనికైనా కానీ లెక్క పెట్టమంటే రెండో రకంలో వీడియో పెట్టేది.
రెండో రకం అంట.
ఒక 5 మినిట్స్ జర్నీ చేసిన తర్వాత మేమైతే అల్లాడపల్లెలకి అయితే చేరుకున్నాము. చివరికి అల్లాడపల్లె దేవాలయాలకి అయితే చేరుకున్నాము. ఎంటర్ అయ్యాము లేదో అసలు చాలా అంటే చాలా ఘోరం. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ ప్లాస్టిక్ గ్లాసులు, వాటర్ ప్యాకెట్లు అండి. ఫ్రీగా ఇచ్చారని చెప్పేసి ఎలా అంటే అలా వేశారు చూడండి దారి పొడవునా. అలా ఇక్కడ కనిపిస్తున్న బ్రిడ్జిని ఆల్రెడీ నేను వీడియో అయితే తీసి మన ఛానల్లో పెట్టడం జరిగింది. పైన కార్డ్స్లో అయితే ఇస్తాను చూడండి. ఇంకా డైరెక్ట్ అల్లాడపల్లెలకి ఎంటర్ అయ్యామో లేదో బ్రిడ్జి దాటుకొని చూడండి ఎన్ని ఆటోలు, బైకులు అన్ని చాలా అంటే చాలా పార్క్ చేశారు. ఇవన్నీ పొలాలు అనమాట. ఇవన్నీ పొలాలలో పార్కింగ్ చేయడం జరిగింది. మేము కూడా ఏదో ఒక ప్లేస్ చూసుకొని మా బైక్ అయితే పార్క్ చేసి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. బ్యాక్ సైడ్ నుంచి అయితే ఎంటర్ అయ్యాం కాబట్టి మన కొడుకులు గుగ్గులు తినరా శివరాత్రి రోజు అంటే గుగ్గులు అయితే పైన చల్లుతారు. ఇప్పుడు ప్రజెంట్ మేము వచ్చేసి టెంపుల్ ఫ్రంట్ సైడ్ అయితే ఉన్నాము. ఇక్కడ చూడండి మొత్తం చిన్నపాటి ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. అలాగే అక్కడికి వెళ్ళాలంటే కొంచెం ముందుకు వెళ్ళి స్టెప్స్ అయితే ఉన్నాయి. అక్కడ నుంచి దిగేసి మనం కిందికి అయితే వచ్చేసాం అనమాట. చాలా మంది ఇక్కడ కూర్చొని జాగరం అయితే చేస్తున్నారు. అలాగే డాన్సులు మొత్తం ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో.
ఇక్కడ 100కు 100 రూపాయలు డబ్బులు అయితే గెలుచుకోవచ్చు, అలాగే పోవచ్చు కూడా చెప్పలేము. మీరు మాత్రం ఈ ఆట అయితే ఆడకండి. ఇంకా ఇలా కదరా ఫ్రెండ్స్ ఉంటే ఉండాల్సింది. చూడండి, ఒక అన్న లైటింగ్ పట్టుకొని వీడియో తీస్తూ చెక్క భజన కంటే హైలైట్ గా చేస్తున్నారు వీళ్ళు. ఉన్నట్టుండి అన్న చూడండి ఎలా కింద పడ్డాడు. అలా ఎందుకు కింద పడ్డాడంటే కామెడీకి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాగా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి లైక్ చేసి వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.